హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అంత వర్క్ అయిపోయిందండి. మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. తర్వాత అందరం ఫ్రీ ఏనండి. పిల్లలు లేచే వరకు నేను అత్తమ్మ కాసేపు కూర్చొని సీరియల్ చూసాము. సరదాగా అలా మాట్లాడుకుంటూ ఉన్నాము ఊరి విషయాలు. తర్వాత నేను వెయిట్ చూసుకుందాం, ఈ మధ్య ఓవర్ వెయిట్ పెరిగిపోతున్నాను అని చెప్పేసి ఒకసారి వేయింగ్ మిషన్ తీసి నేను చెక్ చేసుకుంటుంటే మా పెద్ద పాప మా అత్తమ్మ కూడా వచ్చేసి చూసుకున్నారు. అప్పుడే లేచిన బుడ్డది హన్విక కూడా వచ్చేసి నేను చూసుకుంటానని ఎక్కేసిందండి. ఈ మధ్య అల్లరి ఎక్కువైపోయింది బుడ్డదానికి, బాగా అందరిని దబాయిస్తుంది. అత్తమ్మని చూడండి ఎలా గదుముతుంది అక్కడ నిలబడి. అలా అంతా అయిపోయాక బ్రేక్ఫాస్ట్ చేసామండి. తర్వాత కాసేపు సరదాగా అలా కూర్చున్నాక అత్తమ్మ ఎర్లీగా లెగుస్తారు కదా, తను కాసేపు పడుకుంది పాపను వేసుకొని. బుజ్జిదానికి నేను స్నానం అది అయిపోయాక ఎండ ఎక్కువగా ఉంటుంది కదండి ఈ మధ్య, బాగా టూ మచ్ ఎండలు పెరిగిపోయినాయి. బుజ్జోడికి స్నానం అది అయిపోయి తన ఫుడ్ కొంచెం తిన్నాక కాసేపు ఆడుకుని పడుకుందండి. ఆ మొక్కితే పడుకోదని చెప్పేసి అత్తమ్మ కూడా కాసేపు పక్కలో పడుకుంది. ఎందుకంటే పొద్దున్నే లెగుస్తుంది కదండి అత్తమ్మ, అందుకే నేనే పడుకోమంటాను. తను డయాబెటిక్ పేషెంట్ కాబట్టి కాసేపు పడుకోమంటాను. తను అలా పడుకున్నాక మధ్యాహ్నానికి బిడ్డమ్మకి భోజనం నేను రెడీ చేస్తున్నానండి. కొంచెం రోజు రైస్లోకి ఏదో ఒకటి వెజిటబుల్ యాడ్ చేస్తానండి. మా రైస్ అయితే కొంచెం గట్టిగా స్టిఫీగా ఉంటుందేమని చెప్పి తను అరగదేమని చెప్పి తనకు సపరేట్గా వండి పెడతామండి. ముందే మార్నింగే మేము వంట చేసుకునేటప్పుడే తనకు బియ్యం నానబెట్టేసి ఉంచుతాను. కొంచెం ఆ నానబెట్టిన బియ్యాన్ని శుభ్రం కడిగేసి దాంట్లో కొంచెం పొన్నగంటి ఆకేసానండి. ఇవాళ అయితే ఒక్కొక్క రోజు ఒకరోజు క్యారెట్, ఒకరోజు తోటకూర, ఏదో ఒక వెజిటబుల్ అయితే యాడ్ చేస్తానండి. దాంట్లో సన్నగా తురిమి వేస్తాను. ఇవాళ పొన్నగంటి ఆకేసి ఉడకబెట్టానండి. ఆ రైస్ అలా ఉడుకుతున్న టైంలోనే మా అత్తమ్మ నిద్రలేసేసి వచ్చిందండి. చిన్నమ్మాయి నిద్రపోతుందిలే ఇంక లెగవద్దులమ్మ అని చెప్పేసి మార్నింగ్ కడిగినటువంటి బౌల్స్ అన్నీ నేను నీట్గా ర్యాక్స్లో సర్దుతుందండి. ఎందుకంటే మళ్ళీ బిట్టుగాళ్ళు వేసిందంటే అవన్నీ తీసి బయట అంతా ఇల్లంతా పెట్టేస్తుంది ఆ బౌల్స్ని, అలరలరు చేసేస్తుందండి బిట్టమ్మ అయితే. ఒక్క గిన్నె కూడా అక్కడ మాకు కనపడదు, అంతా హాల్లోనూ ట్యాప్ చైర్స్లోనూ అక్కడక్కడక్కడ పెట్టేసి వస్తూ ఉంటుందండి. మార్నింగ్ లంచ్ పెడదామంటే నాకు ఒక టంబ్లర్ దొరకదు, ఒక బాక్స్ దొరకదు, ఎక్కడో వెతుక్కొచ్చుకోవాలి. అలా మెత్తగా వండుతానండి రైస్ అయితే. ఉడుకుతున్నప్పుడు కొంచెం వాంపాసులు కూడా వేస్తానండి, ఎందుకంటే అరుగుతుందని ఈజీగా. బాగా సంగటిలాగా వండి బాగా పక్కన పెట్టేస్తానండి ఆరబెట్టు. ఈలోపు ఇక్కడ మధ్యాహ్నం భవ్య లంచ్ చేసింది కదండి. లంచ్ అయిపోయాక ఇక్కడ నాకు ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని చెప్పేసి ఐస్ క్రీమ్ కావాలంటే తీసుకొచ్చి ఇచ్చానండి. కొంచెం తిన్నది, ఇప్పుడే కదండి తినేది, మళ్ళీ వింటర్ సీజను రైనీ సీజన్లో అసలు పెట్టనండి ఐస్ క్రీమ్ చాక్లెట్స్. ఇప్పుడు కూడా రెగ్యులర్గా ఇవి ఏం పనండి, ఎప్పుడన్నా ఒకసారి మంత్లో 1-2 సార్లు కొనిస్తాను.
తనకి చెవి చూపిస్తుంది కదండి, చెవి నొప్పి వస్తుంది. తనకి ఏదో కుట్టినప్పుడు ఏదో నర్వ మీద కుట్టారట్టుందండి. అక్కడ హోల్ అనేది అప్పుడప్పుడు ఉబ్బినట్టు వస్తుంది, బ్లడ్ వస్తుంది. కమ్మ తీసేసి 2 డేస్ ఆగి మళ్ళీ పెట్టుకుంటుందండి. ఈసారి చూయించాలి, వేరే చోట హోల్ వేయించాలి. అదే చూపిస్తుంది నాకు, ఇలా నొప్పి పుడుతుంది మమ్మీ అని చెవి చూపిస్తా అల్లరి చేస్తా తింటుంది. ఇక్కడ వచ్చేసి బిట్టుగాడే లంచ్ రెడీ అయిందండి. అలా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసి ఆరబెడతానండి. తను లేచేసరికి శుభ్రంగా ఆరిపోయి ఉంటుంది కదా, ఒక స్పూన్ నెయ్యి వేస్తానండి. పొన్నగంటి కూర వేస్తేనండి కన్నుకి మంచిదండి, అలాగే ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా డెవలప్ అవుతుందండి. అందుకని చెప్పేసి పొన్నగంటి కూర అన్నము కొంచెం ఉప్పు కొంచెం వాము పూసలు, ఎండాకాలం కదండి కొంచెం వేస్తానండి వాము అరుగుదల కోసం. అలా ఉడకబెట్టి ఆడబెట్టానండి. ఇలా 11 లేచేసింది. అమ్మ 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 అని అడుగుతుంది. మా అత్తమ్మ వెళ్ళి పక్కలో కూర్చున్నారు. అమ్మ లాలే అమ్మ లాలే అంటుందండి నన్ను. లేచి అలాగే చూస్తుంది, పెద్ద పెద్ద పెద్దగా అరుస్తుందండి. లేచిందంటే ఉండదు. అలా వచ్చా చిన్నగా నిద్రమంపులో లేచి నా దగ్గరకు వస్తుందండి. నేను టేబుల్ దగ్గర తన అన్నం కలుపుతుంటే అదిగోండి బుడ్డి బుడ్డి అడుగులు వేసుకుంటూ వచ్చేస్తుంది నా దగ్గరికి. తనకి నేను ఉండాలి. వాళ్ళ డాడీ ఉన్నా కూడా తనని పిలుస్తుంది, కానీ ఎక్కువైతే టైం నాతోనే స్పెండ్ చేస్తుందండి. చూడండి, నేను అమ్మ లాలే అమ్మ లాలే అంటుంది. ఇలా మా పెద్ద పాప ఏడుస్తుందని చెప్పేసి వాళ్ళ చెల్లికి సాంగ్ పెట్టింది టీవీలో. సాంగ్స్ పెడితే బాగా యాక్టివ్ అయిపోతుందండి చిన్నోడు కూడా. ప్రణవాలయ సాంగ్ పెడితే ఇంక అదిగోండి అలా డ్యాన్స్ చేస్తుంది. చూడండి కాలు అలా పెట్టాలని చూస్తుంది పైకి లిఫ్ట్ చేసి. వాళ్ళు అక్కేస్తుంటే తను తన స్టెప్స్ అన్నీ బాగా ఫాలో అవుతుందండి. తిని కూడా కాలు అలా పైకెత్తి చూపించు బిట్టు అంటే అలా కాలు పైకి లేపి చూపిస్తుందండి. తను ఎప్పటికైనా మంచి డ్యాన్సర్ అవుతుంది నేర్పిస్తే, యాక్టివ్గా ఉంటుంది. చిన్న అమ్మాయి పెద్ద అమ్మాయి కంటే కూడా ఇంకా యాక్టివ్గా ఉంటుంది. మామూలుగా భవ్యనే యాక్టివ్ అనుకుంటా నేను, తిని ఇంకా బాగా యాక్టివ్గా ఉంది. సాంగ్స్ ఉంటే చాలు అలాగే చూస్తూ ఉంటుంది. తనకి సాంగ్స్ నేను ఇద్దరం ఉంటే చాలు. వాళ్ళ డాడీ వచ్చినాంచి దాదా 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 అంటుంటుంది, దాదా జపం చేస్తుంది, అలా చేస్తూ ఉంటుందండి.
దాదా దాదా అంటే తిరుగుతూ ఉంటుందండి మా హస్బెండ్ చుట్టూ. తను స్నానానికి వెళ్ళిన ఆ డోర్ దగ్గరే నిలబడి దాదా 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 అంటూ ఉంటుందండి. డాడీ అందు దాదా అంటది. ఇక మా వారు వచ్చే టైం అయిందని చెప్పేసి ఈవినింగ్ టిఫిన్ రెడీ చేస్తున్నామండి. ఈవినింగ్ డైలీ మేము టిఫినే తింటామండి. చపాతీ కానీ దోశ కానీ ఏదైనా టిఫినే అండి. భోజనం తినము, రైస్ తినము. ఆ టిఫిన్కి నేను పిండి ప్రిపేర్ చేస్తున్నానండి. మా అత్తమ్మేమో కర్రీ రెడీ చేస్తున్నారండి. ఏదైనా ఇద్దరం షేర్ చేసుకుంటామండి, ఎందుకంటే ఫాస్ట్గా వర్క్ అయిపోద్ది అని చెప్పేసి నేను చపాతీ పిండి కలుపుకుంటున్నాను. అత్తమ్మేమో ఇక్కడ చపాతీలకు పొన్నగంటి కూర ఫ్రై చేస్తున్నారండి.
ఆ పొన్నగంటాకుని శుభ్రంగా కడిగి పెట్టుకుందండి ఫస్ట్. దాంట్లోకేమో కొంచెం శనగపప్పు వేసి వండుతానమ్మా అన్నారు, పచ్చెనపప్పు. సరేనన్నాను, కొంచెం కూర ఆవిట వస్తుంది, టేస్ట్ వస్తుందని. ఇక్కడ నేను పిండి ముద్ద కలిపి పెట్టానండి నీట్గా. ఎక్కువసేపు బాగా ఇలా గట్టిగా పిసికేసి మూత పెడితే కొంచెం మెత్తగా పొంగుతాయండి రొట్టెలు అనేవి, చపాతీవి. ఇక్కడ అత్తమ్మ శనగపప్పు కొంచెం ఉడికాక వాటర్లో ఈ పొన్నగంటాకు వేసిందండి. అది ఉడుకుతున్నప్పుడే దాన్ని కర్రీ వేపుకోవడానికి కావాల్సినవి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకుంటున్నారండి. ఈ పొన్నగంటాకండి కళ్ళకైతే చాలా మంచిదండి. ఆ వాటర్ తాగినా కూడా మంచిదండి. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఫస్ట్ పాప నాతో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా వారైతే ఆ కూర చేసి పెట్టినప్పుడు నాకు ఖచ్చితంగా వాటర్ తాపేవాళ్ళండి. మంచిది, ఇమ్యూనిటీ పవర్ కూడా వస్తుంది బుజ్జి తాగమని కంపల్సరీగా ఒక గ్లాస్ తాగేదాన్నండి. ఇక్కడ చూడండి బుడ్డది నిద్రలేచి ఆడుకుంటా అలా గొడవ గొడవ చేస్తుంది. టీవీ చూస్తే ఆడ పడుకుంది. నేను స్మైల్ ఇవ్వు స్మైల్ ఇవ్వు అని అంటే నన్ను కూడా ఇలా ఇలా అంటుంది, నవ్వుతుంది. చూడండి ఎంత క్యూట్గా ఉందో కదా. బిట్టమ్మ నవ్వితే చాలా బాగుంటుందండి. చిన్న చిన్న చొట్టబుగ్గలు వచ్చి చాలా బాగుంటుంది. నేనుంటే చాలు తనకి, అదే తనే నాకు ప్రపంచంలాగా నా చుట్టూనే తిరుగుతూ ఉంటుంది, ఇంకెవ్వరు అక్కర్లేదు. తన కోసమని ఎగ్ బాయిల్ చేశానండి. పెద్ద పాప ఆమ్లెట్ తింటానంది, అందుకని బిట్టమ్మకి బాయిల్డ్ ఎగ్ ఉడకబెట్టానండి. ఎందుకంటే డైలీ ఇద్దరికి ఎగ్స్ పెడతానండి చెరొకటి. ఎందుకంటే ఇప్పుడే కదండి తినేది, పెద్ద అయితే మన ఏజ్ వస్తే షుగర్లు బీపీలు అంటూ డైట్స్ అంటూ కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు, తిండి తినరు సరిగా. అందుకని ఇప్పటి నుంచే వాళ్ళ ఫుడ్లో నేను చాలా కేర్ తీసుకుంటానండి. ఇద్దరికి ఫుడ్ దగ్గర కానీ, వ్యాక్సిన్స్ వేయించే దగ్గర కానీ, డైలీ వాళ్ళ సిరప్పుల దగ్గర కానీ ఎక్కడైనా టైం టు టైం తీసుకొని నేను వేయించుకుంటానండి. పిల్లలకైతే మటుకు నెగ్లెక్ట్ చేయను ఫుడ్ దగ్గర. నేను నా విషయానికి వచ్చి ఎంత పొదుపుగా ఉన్నా నన్ను చాలా పిసినారిదని అంటారు బట్టల విషయంలో ఏదైనా. నాకు కానీ నా పిల్లల విషయంలో కానీ నేను చాలా ఏదైనా కానీ కొనుక్కుంటానండి మంచిగా. అలా అని వాళ్ళకి ఇది తెలియకుండా పెంచట్లేదండి, అన్ని విలువలు తెలిసేటట్టే పెంచుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి పెద్ద పాప పాప్కార్న్ కావాలండి, ఆకలి వేస్తుందంటేను తనకి పాప్కార్న్ నేను ఎప్పుడు తెచ్చి పెట్టుకుంటానండి. డీమార్ట్స్లో ఒకేసారి బల్క్లో తెచ్చి పెట్టుకుంటాను, ఒక 1 మంత్కి సరిపోయేటట్టు యాక్ట్ పాప్కార్న్ ప్యాకెట్స్. వాటిని ఒక 2 ప్యాకెట్స్ వేసానండి. కొంచెం అత్తమ్మ కూడా తింటుందిలే అని చెప్పేసి, తనకు కూడా ఇష్టమేవి పాప్కార్న్. అవి వేసి ముగ్గురికి 3 భాగాలకు పంచి ఇచ్చానండి. చూడండి అక్కడ కూర్చొని తింటున్నారు. మా బుడ్డదానికి కూడా పాప్కార్న్ అంటే భలే ఇష్టం అండి, ఈ బిట్టమ్మకు కూడా. తనకి ఇప్పటి నుంచే తిండి తినటం నేర్పిస్తున్నానండి. ఓన్గా తినాలని చెప్పేసి ఏదైనా గిన్నెలో వేసేసి అలా ఇచ్చేస్తాను. స్లోగా తింటుందండి, నిదానంగా అలవాటు అవుతుందని నేనే అలా అలవాటు చేస్తున్నాను. ఒక రైసే తినటం చేత కాదని చెప్పేసి నేను పెట్టేస్తాను.
బట్టల నిండా వేసేసుకుంటుందని. ఇక్కడ పొన్నగంటి కూర ఉడికిందండి. వడేసి అత్తమ్మ చూడండి అది చిన్న గిన్నె పెట్టి దాంట్లో ఏమైనా వాటర్ ఉంటే ఏమని కింద నొక్కుతున్నారు. నేను అక్కడ గట్టు మీద పడితే కొంచెం ముందుకనేసి వత్తమని చెప్పాను. అలా తీసేసారండి పక్కకి. ఇప్పుడు ఇది పోపు పెట్టారు బాండిలో. కొంచెం ఈ తోటకూర ఫ్రైకి కానండి పొన్నగంటాకుకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఎందుకని నాకు ఈ కర్రీస్ రావు. ఫస్ట్ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మా హస్బెండ్ బాగా చేస్తారు. ఎందుకు ఇలా ఆయిల్ ఎక్కువ వేస్తున్నారు అని అడిగితే ఆల్రెడీ ఉడకబెట్టారు కదా ఎందుకు ఆయిల్ వేస్తున్నారు మా హస్బెండ్ చెప్పారు. ఆకుది పసర వాసన వస్తుంది కదా బుజ్జి, అది రాకుండా ఉంటుంది, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే కూర టేస్ట్ బాగుంటుంది అని చెప్పేశారు. అప్పుడు నుంచి నేను వేస్తాను. అంతకుముందు అయితే నాకు ఆయిల్ వేయటానికి కర్రీస్లో ప్రాణం ఒప్పదు, కొంచెం తక్కువ తక్కువ వాడతాను, సరుకులు అయిపోతాయి అని కొంచెం జాగ్రత్తగా వాడతాను. అందుకే మా అత్తమ్మ పిసినారి బుజ్జమ్మ అని కూడా నవ్వుతుంది. ఇక్కడ ఆయిల్ వేపుతున్నాను, ఆయిల్లో పోపు వేసి ఉల్లిపాయలు వేసిందండి అత్తమ్మ. అది వేగాలి. వేగాక ఈ తోటకూర వేసేసి దాంట్లో కొబ్బరి కారం వేస్తారండి వీళ్ళు. మా అత్తమ్మ వాళ్ళది ఒంగోలు డిస్టిక్. ఇక్కడ అందరూ కొబ్బరి కారం వాడతారండి, వేపుడు కూరల్లో అంతా కొబ్బరి కారం వేస్తారు. ఇప్పుడు పసుపు వేసిందండి వేగటానికి అత్తమ్మ. ఈ పసుపు కూడా నేను ఇంట్లో ఆడించుకున్నదేనండి. నేను కొమ్ములు తెచ్చేసుకొని మార్కెట్ నుంచి, ఇక్కడ హైదరాబాద్లో అక్కడ రైతు మార్కెట్ ఉంటుంది కదండి KPHB వైపు, ఆ రైతు మార్కెట్లో తెచ్చుకుంటానండి. పసుపు కొమ్ములు తెచ్చుకొని 1 కేజీ వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని దంచి బాగా ముక్కల్లాగా పొడిలా దంచి దాన్ని మళ్ళీ మిక్సీ పట్టి జల్లెడ పట్టుకొని డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. అవసరమైన వరకు బయట పెట్టేసుకుంటానండి. ఇక్కడ చూడండి ఇద్దరు తింటున్నారు. అక్కడ వంట చూసుకుంటే ఇక్కడ ఏం చేస్తున్నాయి బుడ్డదని నేను హాల్లోకి వస్తే మా బుడ్డమ్మలు రెండు తింటున్నారు. హాయ్ చెప్పండి కన్నమ్మ అంటే మా పెద్దోడు హాయ్ చెప్పింది, చిన్నోడేమో టీవీలో లీనమైపోయి పాప్కార్న్ తింటుందండి. అలా ఇక్కడ ఉల్లిపాయ వేగేసిందండి. వేగేసాక అత్తమ్మ ఫాస్ట్గా అయిపోవాలని హై ఫ్లేమ్ పెడుతుంది ఎప్పుడు. ఊరి దగ్గరలాగా అక్కడ కట్టెల పొయ్యి మీద ఫాస్ట్గా చేయటం అలవాటు హై ఫ్లేమ్ పెట్టేస్తారు. నేనే సిమ్లో పెట్టలే మాడిపోతుందిలే అని చెప్పేసి సిమ్లో పెట్టాను. అత్తమ్మ చూసుకుంటున్నారు ఎక్కడన్నా జుట్టు గట్రా ఉందేమని చూసుకుంటున్నారు. ఎందుకంటే అత్తమ్మకు భయం, మా హస్బెండ్ వచ్చేసి జుట్టు అలాంటివి ఏమైనా ఉంటే తినరు. అంటే తను కావాలని వేస్తుందని కాదండి, ఆ ఆకుకూరలో ఎక్కడైనా ఒక్కొక్కసారి వస్తాయి కదండి ఉల్లిపాయలు కాదు, అప్పటికి శుభ్రంగానే కడుగుతుంది. తనకి మరి సరిగ్గా కనిపించకపోయినా పడితే తను తినరండి, ఒక్క జుట్టు వచ్చినా తినరు. అందుకని తను చాలా భయపడతా చేస్తుంది వంట చేసేటప్పుడు కూడా, కేర్ఫుల్గా చేస్తుంది. వాళ్ళ అబ్బాయి తింటాడో తిండో, తినే ఒక్క ముద్ద కూడా సరిగ్గా తినడేమో అని చెప్పేసి భయపడుతూ భయపడతానే చేస్తుందండి. తను అసలే ఫుడ్ సరిగ్గా తినరు మా వారు, చాలా తక్కువ తింటారు.
అందుకని చెప్పి మా అత్తమ్మ చూసుకుంటూ చూసుకుంటూ చేస్తుందండి. ఏమన్నా పడితే మళ్ళీ తినడమ్మా తినడమ్మా అంటే చేస్తూ ఉంది. చూడండి కర్రీ ఎమ్మి ఎమ్మిగా బాగుందండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది పొన్నగంటి కూర. మీరు ట్రై చేయండి ఒకసారి. ఇలా పోపు పెట్టి ఉల్లిపాయ వేగేసాక మనం ఉడకబెట్టుకున్న పొన్నగంటాకు శనగపప్పుల్ని దాంట్లో వేసి 2 మినిట్స్ అలా ఫ్రై చేస్తే చాలండి. తర్వాత కొబ్బరి కారం వేయాలి. మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో మొత్తం వేపుడు కూరలో కొబ్బరి కారమే వేస్తారండి. మా అమ్మ వాళ్ళ వైపు అయితే వెల్లిపాయ కారం వేస్తారండి. నాకు ఇది ఫస్ట్ తెలియదు ఇక్కడ వచ్చేవరకు. మా హస్బెండ్ ఫస్ట్ మా పెళ్ళైన కొత్తల్లో వంట చేస్తే కొబ్బరి కారం దంచేస్తుంటే మాకు అప్పుడు మిక్సీ అది లేకపోతే చిన్న రోట్లో దంచి వేసేవాళ్ళండి పెళ్ళైన కొత్తల్లో. ఏంటని అడిగితే అది కొబ్బరి కొంచెం ఎండుమిరపకాయలు ఉప్పు వేసి దంచి వెల్లుల్లిపాయలు వేసి దంచుతారండి, అంతే, ఇంకేముండదు అందులో. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ కొబ్బరి కారం వేసి ఒక 2 మినిట్స్ అలా అలా తిప్పి ఆపేస్తారండి. ఇక్కడ వచ్చేసి ఎగ్స్ బుడ్డదానికి ఎగ్ ఉడకబెట్టాం కదండి, అదేంటో ఇవాళ బ్రేక్ అయింది. నిల్వ ఎగ్లు ఏమైనా తెచ్చారేమో, మా వాచ్మెన్ తెచ్చిపెట్టారు ఎగ్స్ అక్కడ షాప్లో ఉంచి. ఎండలు కదండి, ఒక్కొక్కసారి పాడైపోతుంటాయి. ఇలా ఇక్కడ పెద్దోడు వచ్చేసి స్నానానికి రెడీ అవుతున్నాడు. చీకటి అవుతుంది కదా ఈవినింగ్. ఈమె ఇప్పుడే హాల్లో కూర్చొని తింటా ఉంది. అప్పుడే పవర్ పోయిందండి, కరెంటు పోయింది. అయినా భయపడకుండా కూర్చొని నన్ను చూసి అమ్మ తీసుకో అమ్మ తీసుకో అంటుంది పాప్కార్న్. మమ్మ మమ్మ అంటదండి నన్ను. అది పాప్కార్న్ గిన్నెలో అన్నీ కింద వేసుకొని తినడం ఆమెకు సరదా, పైన వేసుకోదు. బౌల్లో అన్నీ కిందేసి దాన్ని మళ్ళీ నోట్లో పెట్టుకుంటుంది. అది ఒక సరదా అయిపోయింది ఆవిడకి. ఇక్కడ చూడండి మా అత్తమ్మ కూడా పాప్కార్న్ తింటుంది, <laughs> నవ్వుతుంది చూడండి.